అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు పైనాపిల్ జామ్ ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. దీనికి నేను పండిన పైనాపిల్ ఒక పెద్ద తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి పైన చెక్క అంతా తీసి, అలాగే చిన్న చిన్న బ్రౌన్ పార్ట్లు ఉంటాయి కదా ముళ్ళలాగా, వాటిని కూడా తీసేయాలన్నమాట. మధ్యలో ఉండే హార్డ్ కోర్ ఉంటుంది కదా రౌండ్గా, దాన్ని కూడా రిమూవ్ చేసేయాలి. చేసి ముక్కల్లా చేసుకుని చక్కగా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఒక యాపిల్ తీసుకుని పైన తొక్కంతా తీసి దాన్ని ఈ కూరం సాయంతో కోరుకోవాలన్నమాట. ఎందుకంటే మెత్తగా ఉండే యాపిల్ అయితే ముక్కల్లా చేసి వేసినా గ్రైండ్ అయిపోతుంది. ఇలా హార్డ్గా ఉన్నది గ్రైండ్ కావడం కష్టం అవుతుంది. అందుకని ఈ కూరంతో కోరాను అనమాట. ముక్కలు ముక్కల్లో ఉండిపోతుంది, ఉడకదు. అందుకని ఇప్పుడు యాపిల్ పైనాపిల్ రెండు కూడా ఈ మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఒక రెండు చెంచాల నీళ్ళు మాత్రమే పోయాలి, ఎక్కువ పోయొద్దు. మెత్తగా జ్యూస్లో అయింది కదా. ఇప్పుడు దీన్ని దలసరిగా ఉండే ఒక కుక్కర్లో స్టీల్ పాత్రలో కానీ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. దీనికి మూడు టేబుల్ స్పూన్లు ఫ్రెష్గా తీసిన నిమ్మరసం ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేయాలి వెంటనే. మూడు టేబుల్ స్పూన్లు ఖచ్చితంగా వేసుకుని తీరవలసిందే నిమ్మరసం. వేసిన తర్వాత దాన్ని లిడ్ క్లోజ్ చేసి హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టుకోవాలి. మొత్తం ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపి ఇది మెజర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొలుచుకోవాలి, ఈ పైనాపిల్ గుజ్జుని కొలుచుకోవాలి. ఇక్కడ ఒక గ్లాసున్నర పైనాపిల్ జ్యూస్ వచ్చిందనమాట. ఈ గుజ్జు ఉడకబెట్టిన గుజ్జు ఒకటిన్నర కప్పులు వచ్చిందనమాట. ఇప్పుడు సేమ్ క్వాంటిటీలో మాత్రమే షుగర్ తీసుకోవాలి. ఒకటిన్నర కప్పుల షుగర్ వేసుకున్నాను. ఎంత క్వాంటిటీ ఉందో గుజ్జు అంత క్వాంటిటీ ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. ఈ రెండు మిక్స్ చేసి హై ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ స్టవ్ మీద ఒక ఆరు నుండి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి.
జామ్స్, జెల్లీస్ ఇవన్నీ కూడా హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలన్నమాట. ఇవి ఉడికే ఈ జామ్ చేసుకునేటప్పుడే ముందు రోజే ముందే మనం ఈ బాటిల్స్ ఉంటాయి కదా, జామ్ ప్రిజర్వ్ చేసే బాటిల్స్, వాటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఎండలో పెట్టుకుని అట్టే పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా క్లీన్గా ఉండాలి జామ్స్, జెల్లీస్ ఇవన్నీ వేసే బాటిల్స్ అన్నీ కూడా. అలాగే ఈ జామ్ అయిపోయిందా లేదా అని తెలవడానికి ఒకసారి మనం ఆ స్పూన్లో కానీ పళ్ళెంలో కానీ వేసి ఈ జామ్ని ఇలా వేలుతో మధ్యలో మనం గీసినట్లయితే ఆ రెండు కూడా దగ్గరగా రాకుండా ఉన్నట్లయితే సపరేట్గా జామ్ అయిపోయినట్టు అనమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉండగా ఇప్పుడు మనం ఒక పైనాపిల్ ఎసెన్స్ ఉంటుంది కదా, ఇష్టం ఉన్న వాళ్ళు ఎసెన్స్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఎసెన్స్ వేస్తే బయట కొన్న వాటిలో మాత్రమే టేస్ట్ చాలా టేస్ట్ అంటే బాగుంటుంది, కానీ బయట కొన్న ఫ్లేవర్ రావాలంటే ఎసెన్స్ ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వేడిగా ఉండగానే ఈ జామ్ని ఈ సీసాల్లో వేసుకోవాలన్నమాట. వేసి జామ్ సీసాలు పాత ఉంటాయి కదా, అవన్నీ నేను దాచిపెట్టినాను అనమాట. ఆ మూతలు అవి తుప్పు లేకుండా చూసుకుని దాచిపెట్టుకోవాలి. ఆ మూత కరెక్ట్ ఈ వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే పెట్టి దాన్ని ఫిక్స్ గట్టిగా తిప్పి పెట్టినట్లయితే ఆ లోపలికి నొక్కినట్టు అవుతుందన్నమాట పైన మూత. ఈ చల్లారిన తర్వాత అంటే గట్టిగా ఫిక్స్ అయినట్టు అనమాట. అది మనం బయట కొన్న జామ్ బాటిల్స్ లాగా మూత గట్టిగా బిగుసుకుంటుంది అనమాట. వేడిగా ఉన్నప్పుడు పోసి మూత పెట్టినట్లయితే, చల్లారిన తర్వాత పెడితే అది బిగుసుకోదు. అలా చేయడం వలన ఎటువంటి ఫంగస్, ఎటువంటి క్రిములు అవి లోపలికి వెళ్లకుండా ఫిక్స్ అయిపోయి ఉంటుంది అనమాట, వ్యాక్యూమ్ ఫామ్ అయ్యి. దీంట్లో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ మనం వేయలేదు కాబట్టి ఇది ఈ జామ్స్ వేసిన తర్వాత జామ్ వేసిన తర్వాత ఈ సీసాలని బయట ఒక ఎనిమిది గంటలు అట్టే పెట్టి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎనిమిది గంటల సెట్ అవుతుంది అనమాట, గట్టిగా తయారైపోతుంది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ మనం వేసుకోలేదు కాబట్టి బయట ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఫ్రెష్గా మనం ఈరోజు చేసినట్లే వన్ ఇయర్ అయినా ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెడితే. బయట పెట్టుకోవాలంటే సోడియం బెంజాయిడ్, సిట్రిక్ యాసిడ్ రెండు వేసుకోవాలన్నమాట. ఎటువంటి కెమికల్స్ లేకుండా కెమికల్ రహితంగా చేసుకున్నాం కదా, పిల్లలందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి కెమికల్స్ని యూజ్ చేయొద్దు. అందుకని ఇలా తయారు చేశాను అనమాట.
ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ జామ్ నేను ముందు రోజు చేసిన మర్నాడు ఈ బ్రెడ్ టోస్ట్కి పెట్టాను అనమాట. ఇది కేక్ ఫిల్లింగ్స్, స్విస్ రోల్స్, ఇలా జామ్ బ్రెడ్ చపాతీల్లో కూడా మనం తినచ్చు అనమాట. ఈ వీడియో మీరు అందరూ కూడా చూసినందుకు ధన్యవాదాలు.